కొండలు కోనల్లో జీవనం సాగిస్తూ చెట్టు పుట్ట ఇలా ప్రకృతినే దేవతలుగా ఆరాధిస్తుంటారు ఉమ్మడి adilabad జిల్లాలోని ఆదివాసీ గిరిజనులు. ఏడాది పొడవునా వారు జరుపుకునే పండగలు, వేడుకలు ఆదివాసీ గిరిజన సంస్కృతికి, సంప్రదాయాలకు అద్దం పడతాయి. ముఖ్యంగా మార్గశిర పుష్య మాసాల్లో జరుపుకునే పండగల్లో భీమయ్య పూజలు ప్రత్యేకమైనవని చెప్పవచ్చు. జిల్లాలోని కొలాం గిరిజనులు తమ ఆరాధ్య దైవమైన భీమయ్యకు భక్తి శ్రద్ధలతో సంప్రదాయబద్ధంగా పూజలు చేసి మొక్కులు తీర్చుకుంటారు. ఈ భీమయ్య పూజల్లో వారు చేసే క్రతువులను ఎంతో నిష్ఠతో పూర్తి చేస్తారు. తొలుత తమ దైవాన్ని గంగాజలంతో శుద్ధి చేసి ప్రత్యేక పూజలు చేసి నైవేద్యాలు సమర్పించి మొక్కులు తీర్చుకుంటారు. ఈ పూజల కోసం గిరిజనులు కాలినడకన, ఎడ్ల బండ్లపైన పిల్లా పాపలతో కలిసి తరలి వెళతారు. కొలాం గిరిజనులు సంప్రదాయబద్ధంగా జరుపుకునే భీమయ్య పూజలు ఈసారి కూడా ఉమ్మడి adilabad జిల్లాలో వైభవంగా కొనసాగాయి. ప్రతి సంవత్సరం కొలాం గిరిజనులు మార్గశిర మాసం నుండి పుష్యమాసం వరకు సట్టి భీమల్ పండగ అని ప్రత్యేక పూజలు చేయడం ఆనవాయితీగా వస్తోంది. ఇందులో భాగంగా కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా తిర్యాని మండలం దంతన్పల్లి వద్ద అటవీ ప్రాంతంలో కొలువున్న భీమయ్య దేవస్థానంలో జాతర మహోత్సవాన్ని నిర్వహించారు. ఉమ్మడి జిల్లాతో పాటు పలు ఇతర ప్రదేశాల నుండి కొలాం గిరిజనులే కాకుండా ఇతరులు కూడా పెద్ద సంఖ్యలో తరలివచ్చి భీమయ్య దేవుడిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా కొలాం గిరిజనులు తమ దైవానికి గంగా జలాలతో అభిషేకంతో పాటు ప్రత్యేక పూజలు చేసి సంప్రదాయ పద్ధతిలో మొక్కులు తీర్చుకున్నారు. జొన్న రొట్టెలను తయారు చేసి నైవేద్యంగా సమర్పించారు. కొందరు కోళ్లు, మేకలను కూడా బలి ఇచ్చి మొక్కులు తీర్చుకున్నారు. ఈ సందర్భంగా భీమయ్య ఆలయం ఆవరణలో డోలు వాయిద్యాలు వాయిస్తూ రేలా రేలా పాటలు పాడుతూ కొలాం గిరిజనులు, మహిళలు చేసిన నృత్యాలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. ఇదిలా ఉంటే ఒక పక్క ఓపెన్ కాస్ట్ బొగ్గు గనులు, మరోవైపు దట్టమైన అడవి, కొండలు, లోయల నడుమ వెలిసిన భీమయ్య ఆలయ ప్రాంగణం భక్తులతో కిక్కిరిసిపోయింది. ఈ ఆలయ పూర్వ చరిత్ర గురించి ఇక్కడి కొలాం గిరిజనులు కథలు కథలుగా చెబుతారు. తమ పూర్వీకుల కాలం నుండి వస్తున్న ఆచారం ప్రకారం ప్రతి సంవత్సరం పూజలు చేసి మొక్కులు తీర్చుకుంటున్నామని కొలాం గిరిజనులు చెబుతున్నారు.
ఈ దంతన్పల్లి భీమయ్య దేవస్థానం అనేది సట్టి మాసంలో స్టార్ట్ అయ్యి పుష్య మాసంలో దీని పూజ జరుగుతుంది. ఈ పూజకి మన తెలంగాణ రాష్ట్రంలో కాకుండా మహారాష్ట్ర నుంచి కూడా, తదితర రాష్ట్రం నుంచి కూడా భక్తులు రావడం జరుగుతుంది. మన కులం ఆదివాసులు కాకుండా గిరిజనులు, గిరిజనేతలు కూడా అందరూ ఈ జాతరకి పాల్గొని తమ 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 మొక్కులు అన్ని భీమయ్య భీమయ్యకి చెల్లించుకుంటారు. అలాగే ఇక్కడ ముఖ్య సమస్య ఏంటంటే ఫారెస్ట్. ఇది రిజర్వ్ ఫారెస్ట్లో ఉండడంతో ఇక్కడ అనుకూలంగా వచ్చే భక్తుల కోసం కొన్ని ఏర్పాట్లు మేము కూడా చేయలేకపోతున్నాము. దానికి త్వరలోనే కమ్యూనిటీ ఫారెస్ట్ రైట్స్ కింద మాకు ఈ దేవస్థానానికి దానికి తగిన ఫారెస్ట్ క్లియరెన్స్ మాకు ఇచ్చేస్తే తదితర అంటే వచ్చే భక్తుల కోసం లాటరీస్ కానీ, స్నానాల గదులు కానీ, ఉండడానికి వసతి గృహాలు కానీ అవన్నీ చేయొచ్చు. వీటన్నిటికీ పరిష్కారం చూపే విధంగా ఇప్పుడున్న గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్లి మాకు అన్ని సౌకర్యాలు అయ్యే విధంగా చూడగలరని మేము ఈ సమావేశంగా కోరుతున్నాం.